మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామములకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద దాచాడు. మరొక రోజు ఆయన ఆయన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని దేవుడు దయచేశాడు. అందుని బట్టి దేవునికి ఒకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీ పాదాల చెంతకొచ్చాం నాయన, మీరు మాతో మాట్లాడండి ప్రభువా, మీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి, మీ సహాయం దయచేయండి. యేసయ్యా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాం. మీరు మహిమ పొంది వాక్యాన్ని ఎందరైతే నాయన వినుచున్నారో చూస్తున్నారో వారందరికీ కూడా మీ కృప మీ దయ ఉంచి మీ సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని ఘనమైన పరిశుద్ధ నామములకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు కాచి కాపాడి ఈరోజు మరో రోజు ఆయన ఆయన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని దేవుడు దయచేస్తున్నాడు. అందుని బట్టి ఆయన నామముకే మహిమ కలుగును గాక. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాట చదువుకొని ముందుకు వెళ్దాం. మనం యెషయా గ్రంథము నలభై అధ్యాయము రెండవ వచనం, యెషయా గ్రంథము నలభై అధ్యాయం రెండవ వచనంలో అక్కడ ఉన్న మాట, నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడి ఆమె యుద్ధకాలము సమాప్తమాయెను, ఆమె దోష రుణము తీర్చబడెను, యెహోవా చేతుల వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తం రెండింతలు పొందెను అను సమాచారం ఆమెకు ప్రకటించుడి. హల్లెలూయా. అక్కడ యెషయా గ్రంథంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆమె యుద్ధకాలం సమాప్తమాయెను, ఆమె దోష దోష రుణము తీర్చబడెను, యెహోవా చేతి వలన ఆమె తన సమస్త పాపముల నిమిత్తము రెండంతలుగా పొందెను. హల్లెలూయా. ఇక్కడ మనం ఆది కాండము నలభైవ అధ్యాయ నలభై ఐదవ అధ్యాయాన్ని ఈరోజు మనం ధ్యానం చేసుకుని ఇక్కడ కూడా మనం చూసినట్లయితే నలభై నాలుగో అధ్యాయం వరకు కూడా తన సహోదరులు, యోసేపు యొక్క సహోదరులు వారు పొందిన శ్రమ కానీ, వారు చాలా మానసికంగా చాలా వేదన పడిన విధానం కానీ మనం చూసినప్పుడు వారిలో పశ్చాత్తాపము, ఎంత పశ్చాత్తాపం అంటే అంత పశ్చాత్తాపాన్ని వారు పొందడం మనం చూసాం. ఆ పొందిన పశ్చాత్తాపాన్ని బట్టి, వారు దేవునికి లోబడిన విధానాన్ని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు ఆకాశం నుండి చూస్తూనే ఉన్నాడు. అంత మాత్రమే కాదు కానీ వారి మధ్య నిలిచిన ఆ మహారాజుగా ఉన్న ఆ యోసేపు అన్నల్ని క్షమిస్తూ అన్నల్ని క్షమిస్తూ అక్కడ వారితో మాట్లాడుతున్న విధానాన్ని కూడా మనం చూస్తున్నాం. అక్కడ వారితో మాట్లాడుతూ వారిని వారిని పలకరిస్తూ వాళ్ళు చెప్తూ ఉన్నాడు కదా. అక్కడ వచనంలో మనం చూద్దాం, నలభై అధ్యాయ నలభై ఐదో అధ్యాయము నలభై ఐదో అధ్యాయము. అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరినీ వారందరి ఎదుట తన్ను తాను అణుసుకొన జాలక, నా యొద్ద నుండి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేసి ప్రతి మనిషిని వెలుపలికి పంపివేసి వేయడని పంపివేయడని బిగ్గరగా చెప్పెను. యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియజేసుకున్నప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండలేదు. అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీయులను ఫరో ఇంటి వారును వినిరి. అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖమందు తొందరపడి అతనికి ఉత్తరమేమి ఉత్తరం ఇయ్యలేకపోయిరి. అంతటా యోసేపు, నా దగ్గరకు రండి, నా సహోదరులతో చెప్పినప్పుడు తన సహోదరులతో చెప్పినప్పుడు వారు అతని దగ్గర దగ్గరకు వచ్చిరి. అప్పుడు అతడు ఐగుప్తులకు వెళ్ళినట్లు మీరు అమ్మేసిన మీ సహోదరుడైన యోసేపును నేనే, ఆయనను అయినను నేనిక్కడికి వచ్చునట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి. ప్రాణ రక్షణ కొరకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ యోసేపు తన అన్నలను అన్నలకు తన యొక్క పరిస్థితి అంతా కూడా వివరించడానికి, అన్నలకు పరిస్థితి అంతా కూడా వివరించడానికి చెప్తూ ఉన్నాడు కదా. ఈ అన్నలు పడుతున్న దుఃఖాన్ని, అన్నలు పడుతున్న మానసిక వేదనని చూడలేకపోతున్నాడు. నిజమే, మనం అనుకుంటాం కదా, దేవుడు మనల్ని చూడడేమో, మనం పడుతున్న బాధని, మనం పడుతున్న కష్టాన్ని, మనం పడుతున్న వేదనని మనం చూడలేమో చూడడేమో, మనం ఎన్ని బాధలు పడుతున్నా సరే దేవుడు పట్టించుకోడేంటి, దేవుడు అసలు కనికరించడేంటి అని మనం అనుకుంటాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు చూస్తూనే ఉంటారు. ఇక్కడ చూస్తున్న ఈ అధ్యాయంలో మనం చూస్తే అదే ప్లేస్ లో యేసు ప్రభు వారు మనం పెట్టినట్టయితే యేసు ప్రభు వారు కూడా మన నిమిత్తం బాధపడేవాడే, మనతో ఆయన కన్నీరు కార్చేవాడే. ఆయన దుఃఖాన్ని ఆపుకోలేక, అణుచుకొనలేక అక్కడ అంటున్నాడు కదా, వాళ్ళందరితో గట్టిగా అరిచి కేకలు వేసి వాళ్ళందరూ పంపించేసి ఎలుగెత్తి ఏడ్చాడంట. దేనికోసం ఎలుగెత్తి ఏడ్చాడు ఆయన? ఎందుకోసం ఆయన ఎలుగెత్తి ఏడ్చాడు? ఆ రోజు జరిగిన ప్రతి సంభవాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటూ, ప్రతి పరిస్థితిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ, వాళ్ళ తన్ వాళ్ళ అన్నలు పడిన ఆ తపన, వీటన్నిటికంటే ముఖ్యంగా, అంతటికంటే ముఖ్యంగా ప్రాముఖ్యంగా ఆయన హృదయంలో మెదిలిందంతా కూడా దేవుడు ఆయన మీద చూపిన కృప, దేవుడు ఆయన మీద చూపిన దయ, దేవుడు ఎంత గొప్పవాడు అని చెప్పి ఆయన మీద ఆధారపడి దేవునికి స్తుతి చెల్లిస్తూ అక్కడ ఎలుగెత్తి ఏడుస్తున్నాడు. ఎలుగెత్తి ఏడ్చి తన అన్నలతో చెప్తున్నాడు, మీరు ఆ రోజు నన్ను అమ్మివేశారు, కానీ అది ఈ రోజు నాకు మేలుకే జరిగింది. మనందరికీ కూడా ఆహారం దొరికినట్లుగా దేవుడు దాన్ని ఇలా చేశాడు అని చెప్పి వాళ్ళందరికీ చెబుతూ, మీరు దుఃఖపడవద్దు, మీరు పశ్చాత్తాపడవద్దు అని చెప్పి వాళ్ళకి చెబుతూ ఉన్నాడు. నిజమే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారే గనక పరము నుండి దిగి రాకపోతే, ఆయన పరలోక రాజ్యమే రా పరలోక రాజ్యమే గొప్ప భాగ్యమని ఎంచుకొని అక్కడే ఉండిపోతే మానవులకు రక్షణ ఎక్కడిది? మానవులకు విమోచన ఎక్కడిది? వారి పాపానికి ప్రాయశ్చిత్తం ఎక్కడిది? ఉందా ఎక్కడన్నా? ఎక్కడా లేదు. వారి పాపం గురించే తెలియదు అసలు ఎవరికి కూడా. నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, ఏ రోజు కూడా వారి మనసులోకి పశ్చాత్తాపం అనేది రానే రాదు. మన జీవితం అలాగే ముగిసిపోద్ది, అలాగే వెళ్ళిపోద్ది, అలాగే జరిగిపోద్ది. ఏనాడు కూడా వాళ్ళకి అలాంటి ఆలోచన అనేది రాదు. అలా రాకుండానే తన జీవితాన్ని ముగించేస్తారు. దుష్టుడైన అపవాది వారి కన్నులకు గంత కట్టగా వారికి ఏమి కూడా అర్థం కాకుండానే తన జీవితాన్ని ముగించేస్తారు. నిజమే, ఈ లోకాన్ని అందరూ కూడా విడిచి వెళ్లాల్సిందే. ఈ లోకంలో ఎవరు శాశ్వతంగా ఉండరు. అందరూ కూడా ఈ భూమిని విడిచి వెళ్లాల్సిందే. విడిచి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తాం మనం? మనం చేసిన క్రియలను బట్టి, మనం చేసిన పనులను బట్టి, మనం జీవించిన జీవన విధానాన్ని బట్టి పాపం చేస్తే నరకానికి పోతాం. అదే గనక ప్రభువుని ఎరిగి ఆయన రక్తంలో మన పాపములు గనక కడుక్కొని ఇక్కడే పశ్చాత్తాపడి ఇక్కడే మన జీవితం అంతా సరి చేసుకొని దేవుని రాజ్యాన్ని ఇక్కడే మనం అనుభవించినట్లయితే దేవుని రాజ్యంలో మనం ఉండగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నామమునకే మహిమ కలుగును గాక. ఇక్కడ యోసేపు తన అన్నలు చూసి ఎలుగెత్తి ఏడుస్తూ మాట్లాడుతున్నాడు కదా, మీరు దుఃఖపడవద్దు, మీరు చేసిన దానికి ఇక్కడ దేవుడు ఆశీర్వాదకరంగానే దాన్ని మార్చాడు. ఈరోజు మనకు ఆహారం ఇచ్చేలాగా దేవుడు చేశాడు అని చెప్పి వాళ్ళు ఓదారుస్తూ, అందుకే యెషయా గ్రంథంలో అంటున్నాడు కదా, ఓదార్చుడి ఓదార్చుడి, యెరూషలేముతో ప్రేమగా మాట్లాడండి. హల్లెలూయా. ప్రేమగా మాట్లాడేది ఎవరు మాట్లాడతారండి? తండ్రి నా దేవుడు తప్ప మనతో ఎవరు ప్రేమగా మాట్లాడతారు? మనం ఏ రోజు కూడా ప్రభువుని ఎరగం. మనం లోకంలో ఏముందో లోకం వైపే చూస్తాం, పాపం వైపే చూస్తాం, సినిమాల వైపు చూస్తాం, షికార్ల వైపు చూస్తాం, ఆ లోకంలో ఉండే ప్రతి విధమైన ఆనందాల వైపు మనం చూస్తాం. కానీ ఏ రోజన్నా సరే దేవుడు నన్ను చూస్తున్నాడే అని ఏ రోజు కూడా దేవుని యందు భయభక్తులు అనేవి ఏ రోజు కూడా మనకి కలగల.
మనకి కలిగితే దేవుడు దాన్ని చూసి దాన్ని బట్టి మన కార్యం చేస్తాడు. ఏ రోజు కూడా ఆయన కృప ద్వారా, ఆయన వెలుగు వెలుగు ప్రకాశం మన మీద ఉండడం ద్వారా, ఆయన ఏర్పాటు చేసిన దైవ సేవకుల ద్వారా ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా వారు లోబడిన దాన్ని బట్టి దేవుడు తన దాన్ని తాను ప్రత్యక్షపరుచుకొని వారి జీవితాలు మార్చాడే. కానీ మానవులు మనం ఎంతటి వారం, ఏ పాటి వారం, ఆయన కృప లేకుండా, ఆయన దయ లేకుండా మన జీవితంలో ఏది కూడా మనం సాగించలేం. ఎప్పుడైతే ప్రభు మనతో మాట్లాడుతున్నాడో, ఏ రోజైతే మనం దేవునికి లోబడతామో దేవుడు ఆ రోజు నుండి ఆశీర్వాదాన్ని దయచేస్తాడు. వీళ్ళ అన్నలందరూ కూడా, యోసేపు యొక్క అన్నలందరూ కూడా వచ్చారు. ఆయన ఎదురు సాగిలపడి దుఃఖపడి ఏడుస్తూ పశ్చాత్తాపంతో దేవుడు మమ్మల్ని చూస్తున్నాడు, ఏం చెప్పుకోగలమని చెప్పేసి ఆ రోజు వాళ్ళు మాట్లాడారు. అదంతా కూడా చూస్తున్నాడు. వాళ్ళ యొక్క తండ్రి యొక్క బాధను చూస్తున్నాడు. ఈరోజు కనుక ఈ బెన్యామీను తీసుకొని వెళ్ళిపోతే ఆయన దుఃఖంలోనే ఆయన ప్రా ఆయన ప్రాణాన్ని ఆ దుఃఖంతోనే మేము మృతుల్లోకాన్ని పంపించవలసి వస్తుందని చెప్పేసి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. నిజమే, దైనందిన జీవితంలో మనకు చాలా బాధ్యతలు ఉన్నాయి. మనకు చాలా ఆ ఈ కుటుంబంలో ఎన్నో రకాల బాధ్యత, అన్ని బాధ్యతల్లో కూడా మనం ఎన్నో తప్పులు చేసినప్పటికీ కూడా, ఎన్నో పొరపాట్లు చేసినప్పటికీ కూడా దేవుడు ఆయన కృప ద్వారా మనల్ని నడిపిస్తూ, ఆయన దయ ద్వారా నడిపిస్తూ ఆయన సందులో మనం నిలబెడుతున్నాడు. కానీ మన తెలివి కాదు, మన జ్ఞానం కాదు, మన మంచితనం కాదు, మన గొప్పతనం అసలే కాదు. కేవలం ఆయన దయ మాత్రమే, కేవలం ఆయన కృప మాత్రమే. ఆయన కృప, ఆయన దయ మనల్ని నడిపిస్తుంది. ఆయన దీవెన ఆశీర్వాదం మనల్ని నడిపిస్తుంది ఆయన దయ ద్వారా మాత్రమే. చూడు తర్వాత చూడు ఆ మాట ఏమంటారు తర్వాత చూద్దాం. ఏడవ వచనంలో, ప్రాణంతో కాపాడుటకు దేవుడు దేవుడు ముందుగా మీకు ముందుగా నన్ను పంపించెను, మీకు ముందుగా నన్ను పంపించెను. ఆయన ఫరోకు తండ్రిగాను తన ఇంటి వారందరికీ ప్రభుగాను ఐగుప్తు దేశం మీద ఏలికగా నియమించెను. మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో నీ కొడుకు నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్తు దేశం అంతటికి ప్రభువుగా నియమించెనని నా యొద్దకు రమ్ము నియమించెను, నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు, నీవు గోషేను దేశమందు నివసించవద్దు. అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెల మందలను నీ పశువులను నీకు కలిగిన యావత్తును నాకు సమీపంగా ఉండును. ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంట వారికి నీకు కలిగినంతటికి పేదరికం రాకుండా అక్కడ నిన్ను పోషించుచున్నానని చెప్పుడి. ఇదిగో మీకు ఇదిగో మీతో మాట్లాడుచున్నది నా నోరే అని మీ కన్నులకు మీ కన్నులను నా తమ్ముడైన బెన్యామీను కన్నులను చూచున్నవి. ఐగుప్తులో నాకు కలిగిన సమస్త ఘనతను మీరు చూసినది యావత్తు నా తండ్రికి తెలియజేసి త్వరగా నా తండ్రిని ఇక్కడికి తీసుకుని రండి అని తన సహోదరులతో చెప్పి తన తమ్ముడైన బెన్యామీను మెడ మీద పడి ఏడ్చెను. బెన్యామీను అతని అతని మీద అతని మెడ మీద పడి ఏడ్చెను. ఏ అప్పుడు తన సహోదరులందరినీ ముద్దు పెట్టుకొని వారి మీద పడి ఏడ్చిన తరువాత తన సహోదరులను సహోదరులు అతనితో మాట్లాడిరి. యోసేపు యొక్క యోసేపు యొక్క సహోదరులు వచ్చిన సహోదరులు వచ్చిన వర్తమానం ఫరో ఇంటిలో వినబడెను. అది ఫరోకును అతని సేవకులకును ఇష్టముగా ఉండెను. హల్లెలూయా. దేవుని దృష్టికి ఒకటి ఇష్టముగా ఉంటే తన సమీపస్తులందరినీ కూడా శత్రువును సైతం మిత్రుడిగా చేసే గొప్ప దేవుడు. యోసేపు తన అన్నలు చెప్తున్నాడు కదా, ఇంకా ఐదు కరువు సంవత్సరంలో ఉన్నాయి, నాన్నని తీసుకొని రండి, నా తండ్రిని తీసుకొని రండి, మీ దగ్గర ఉన్న సమస్తమును తీసుకొని వచ్చేయండి, ఇక్కడికి వస్తే మీకు మంచి ప్రదేశాన్ని నేను నిర్ణయిస్తాను, నేను ఏర్పాటు చేస్తాను, అక్కడ మీరు మీ కాలం గడపండి అని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాడు. నిజమే, ప్రభు మనతో మాట్లాడుతూ ఈ అంత్యకాలంలో జరిగే అపాయకరమైన పరిస్థితుల గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఈ అంత్యకాలంలో అపాయకరమైన పరిస్థితులు వస్తాయి, మనుషులందరూ కూడా స్వార్థ ప్రియులు, ధనాపేక్ష కలిగిన వారు, బింకములాడేవారు, అహంకారులు, గర్వాంధులు, ఇంకా అనేకమైన మాటలతో దేవుడు హెచ్చరికలు చేస్తూ ఆ మనుషులందరి మధ్యలో ఎలా ఉండాలో మనకి తెలియజేస్తూ ఈ అంత్యకాలం యొక్క సూచనలు, అంత్యకాలం యొక్క పరిస్థితులన్నీ కూడా దేవుడు అక్కడ తెలియజేస్తూ మాట్లాడుతున్నాడు. నిజమే కదా, ముందు జరగబోయే కాలం అంతా కూడా జరుగుతున్న కాలంలో మనం ఎలా జీవించాలో కూడా తెలియజేసేది ఎవరో? వాక్యమై ఉన్న దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారే కదా. ఆయన తెలియజేస్తేనే మనకి జ్ఞానం వస్తుంది. ఈ అంత్యకాలంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ అంత్యకాలంలో జనులు ఎలా ఉన్నారు? ధనాపేక్ష కలిగిన వారిలా లేరా? స్వార్థ ప్రియులుగా లేరా? చూడండి, లాస్ట్ కరోనా వస్తే తన ఇంటి వారిని కూడా తన ఇంటి వారితో కూడా సహవాసం చేయలేని వారిగా ఉన్నారు. తన ఇంటి వారిని కూడా ప్రేమగా చూడలేని వారిగా ఉన్నారు. ఎవరికి వారు తన ప్రాణాన్ని కాపాడుకునే వారిగానే తన జీవితాన్ని ముగించారు. చూడండి, దేవుడు ఏది కూడా దాచిపెట్టలేదు, అన్ని కూడా మనం మరుగు చేయకుండా తెలియజేస్తుండగా మనమే లోకంలోనూ చీకట్లోనూ గుడ్డివారిలా మనం బ్రతుకుతూ ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయంలోనే మనం బ్రతుకుతూ ఉన్నాం. అన్నలందరికీ కూడా తెలియజేస్తాడు, నా తండ్రిని తీసుకొని రండి, ఇక్కడికి వచ్చి మీరందరూ కూడా ఇక్కడే ఉండండి, ఇక్కడే జీవించని చెప్పి వాళ్ళకి తెలియజేస్తున్నాడు. అలాగే ఫరో ఇంటికి వాళ్ళందరూ తీసుకొచ్చిన ఫరో ఇంటికి వారందరూ ఎనపడ్డప్పుడు వాళ్ళందరూ అందరూ కూడా యోసేపు దగ్గరికి వచ్చారని తెలిసినప్పుడు ఫరో సంతోషిస్తున్నాడు. తన రాజ్యానికి చేసిన మేలును బట్టి, తన దేశానికి చేసిన ఆశీర్వాదాన్ని బట్టి, ఫరో ఆ యొక్క పరిస్థితిని బట్టి ఎంతగానో వాళ్ళ అన్నలను చూసి కూడా, వాళ్ళ కుటుంబాన్ని చూసి కూడా సంతోషపడుతున్నారు. నిజమే కదా, ఒక బిడ్డ ఆత్మీయంగా ఉంటే ఆ కుటుంబస్తులందరికీ కూడా ఆశీర్వాదమే, కుటుంబస్తులందరికీ కూడా గౌరవమే. వారిని బట్టి, యోసేపుని బట్టి తన కుటుంబస్తులందరికీ కూడా గౌరవం వచ్చింది, కుటుంబస్తులందరికీ కూడా ఆశీర్వాదం వచ్చింది. వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి గోషేను చేర్చి ఆ గోషేనులో వాళ్ళందరికీ కూడా స్థిరపరచడానికి దేవుడు ఒక నిర్ణయం చేస్తే ఆ నిర్ణయానికి యోసేపును వాడుకున్నాడు దేవుడు. ఆయనకు వచ్చిన దర్శనాన్ని ఏ రోజు కూడా ఆయన దేవుడు మర్చిపోలా, మనుషులు మర్చిపోతారు. కానీ వాళ్ళ అన్నలైతే ఈర్ష్య ఈర్ష్యతో గర్వంతో వాళ్ళ తమ్ముడు యోసేపుని చంపివేశారు. చంపివేసేంత పరిస్థితి అక్కడ తీసుకొని వచ్చారు, అది తీసుకెళ్లి అమ్మివేశారు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాట కూడా మనకు ఆశీర్వాదమే. దేవుడు మన జీవితంలో ఏం చేసినా సరే ప్రతి దాని విషయమే కూడా ఓర్పుతోనూ సహనముతోనూ, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను పుట్టించదని చెప్పి ఎరిగి అని అంటున్నాడు దేవుడు. అలాగే ఓర్పు పరీక్ష వచ్చినప్పుడు పరీక్షలో నిరీక్షణ కలిగి మనం ఎదురు చూసినట్లయితే అన్ని ఆశీర్వాదకరంగానే దేవుడు మన మేలుకే జరిగిస్తాడు. అందుకే అపోస్తలుల పౌలు గారు అంటారు కదా, తన కృష్ణుని బిడ్డలకి అన్ని కూడా సమకూడి జరిగిస్తాడంట. మనం ఏ మార్గంలో వెళ్ళా, ఎక్కడికి వెళ్ళా, ఏం చేసినా సరే దేవుడు అన్ని కూడా సమస్తము కూడా ఆయన ఇష్ట ప్రకారం దాన్ని జరిగించి మనకు మేలు జరిగిస్తాడు. మనం వచ్చిన చులకనైన శ్రమలు చూసి, చులకనైన బాధలు చూసి మనం దిక్కులేని వారమని టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనకు తోడుగా ఉన్నవాడు సాక్షాత్తు పరమప్రభు అయిన మన యేసుక్రీస్తు వారు, మన దేవుడు, మన రక్షకుడు ఆయన, మన ప్రాణాన్ని విమోచించడానికి తన ప్రాణం పెట్టిన దేవుడు. ఆ రోజు యోసేపు తన అన్న అన్నలకి ఎలాగైతే మాదిరిగా ఉన్నాడో, అన్నలకి ఎలా అయితే రక్షణగా ఉన్నాడో, అన్నలు ఎలా అయితే ఆ గోషెను చేసి క్షేమాన్ని ఇచ్చాడో, ఈ రోజు మనకి దేవుడు కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మనకు అండగానే ఉంటున్నాడు, మనకి రక్షణ సిద్ధం చేస్తున్నాడు. ఆయన సన్నిధిలో ఆయన రెక్కల నీడలో సురక్షితంగా ఉండేలాగా ఆయన నడిపిస్తున్నాడు. ఆయన సన్నిధిలోనే సంపూర్ణ సంతోషం ఉంది.
ఆయన దగ్గర సర్వ సంపదలు కూడా గుప్తములై ఉన్నాయి. ఆయన దగ్గర లేనిదంటూ ఏం లేదు. మనమే ఆయన దగ్గర రాక, మనమే ఆయన సన్నిధికి లే సన్నిధిలో లేక, దేవుని యొక్క దీవెనలు పొందుకోలేకుండా మనమే దేవునికి దూరంగా బ్రతుకుతూ మన జీవితాన్ని అజ్ఞానంలోకి నెట్టుకుంటున్నాం, అన్యాయంలో నెట్టుకుంటున్నాం, కులం అంటున్నాం, మతం అంటున్నాం. సాక్షాత్తు భూమి ఆకాశాలు సృజించిన ఆ దేవుడి దగ్గరికి మాత్రం రావడం లేదు. మనం నీతో మాట్లాడే దేవుడి దగ్గర రావడం లేదు, నిన్ను సరిచేసే దేవుడి దగ్గరికి నువ్వు రాకుండా ఎక్కడెక్కడో తిరుగుతూ సమయాన్ని వ్యర్థం చేస్తూనే ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా సరే ప్రభువై తిరగండి, ప్రభువుని ఎరగండి, ప్రభు మాట వినండి. దేవుడు దీవించేవాడే, దేవుడు ఆశీర్వదించేవాడే, దేవుడు శ్రమలు చూసేవాడు కాదు, నిన్ను కష్టపెట్టేవాడు కాదు. చూడు తర్వాత ఇరవై మూడవ వచ్చే ఇరవై మూడవ వచనంలో, అతడు తన తండ్రి నిమిత్తం ఐగుప్తులో ఉన్న మంచి వస్తువులను మోయిచున్న పది గాడిదలను, మార్గమున తన తండ్రి నిమిత్తం ఆహారమును ఇతర ధాన్యములను తినుబండారములను మోయిచున్న పది గాడిదలను, మార్గమున తన తండ్రి నిమిత్తము ఆహారమును ఇతర ధాన్యములను తినుబండారమును మోయిచున్న పది ఆడుగాడిదలను పంపెను. అప్పుడు అతడు తన సహోదరులు సాగనంపి బయలుదేరుచుండగా మార్గమందు కలహపడకూడని వారితో చెప్పెను. వారు ఐగుప్తు నుండి బయలుదేర బయలుదేరి కనాను దేశమునకు తన తండ్రి అయిన యాకోబు నద్దకు వచ్చి యోసేపు ఇంకా బ్రతికి ఉండి ఐగుప్తు దేశమంతటికి ఏలుచున్నాడని అతనికి తెలియజేసిరి. అయితే అతని అత అతడు వారి మాట నమ్మలేదు గనుక అతడు వారి మాట నమ్మలేదు గనుక నిశ్చేష్టుడాయెను. అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నీ అతనితో చెప్పిరి. అతడు తను తన్ను ఎక్కించుకొని పోవుటకు యోసేపు పంపిన బండ్లు చూసినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను. అప్పుడు ఇశ్రాయేలు, ఇంతే చాలు, నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు, అతడు చావక మునుపు వెళ్ళి అతన్ని చూచేదనని. హల్లెలూయా. నిరీక్షణ. తండ్రి ఏ రోజు ఆలోచించలా, తన కుమారుని చూస్తాడని కూడా ఆలోచించలేదు. కానీ దేవుని కృప, దేవుని నడిపింపు ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకొని వస్తుందో మన జీవితంలో. అసలు తండ్రి ఎంత బాధపడి ఉంటాడో కదా, ఎంత దుఃఖపడి ఉంటాడో కదా. నిజమే, మనం నశించిపోతూ ఉండగా మన పరమ తండ్రి అయిన దేవుడు కూడా మన కోసం అలాగే చూస్తా ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చి ఆయన రక్తాన్ని చిందించి మనకి విమోచన కలిగించి మరలా తండ్రి అయిన దేవునికి మనల్ని అప్పగిస్తూ ఉన్నాడు. తండ్రిని తీసుకురావడానికి ఆహారాన్ని. అలాగే అక్కడ పై వచనం చూస్తున్నట్లయితే బెన్యామీన్కి సహోదరులందరికీ జత రెండు జతల బట్టలు ఇచ్చినప్పుడు తన తమ్ముడైన బెన్యామీన్కి ఐదు జతల బట్టలు ఇచ్చారంట. వారికి ఆహారాన్ని ఇచ్చి పంపించారంట. నిజమే కదా, దేవుడు మనకు తోడే ఉండగా, దేవుడు మనకు అండగా ఉండగా, దేవుడు మనకి సహవాసంగా ఉండగా మనకి విరోధి ఎవరు? ఆయన కృప మన మీద ఉండును గాక, ఆయన దయ మన మీద ఉండను గాక, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండను గాక. యాకోబు ప్రాణం తప్పరిల్లిందంట. నిజమే, మన ప్రభువుని ఎరిగిన తర్వాత, ప్రభువుని తెలుసుకున్న తర్వాత మన ప్రాణము కూడా అలాగే తెప్పరిల్లుతుంది. నేను ఎన్నోసార్లు అనుకుంటా, ఎన్నోసార్లు తలుచుకుంటా ఉంటా, కొవ్వు మెదడు దొరికినట్లుగా ప్రభు వాక్యం మనకు దొరికింది కదా. చీకట్లో ఆకాశ నక్షత్రాలు చూస్తున్నప్పుడు నేను అనుకుంటా కదా, చీకట్లో ఉన్నాం కాబట్టి ఆకాశ నక్షత్రాలు ఎన్ని ఉన్నాయి. అదే వెలుగైన సూర్యుడు వచ్చినప్పుడు ఆకాశ నక్షత్రాలు ఏమైపోతాయి, కనబడవు కదా. అలాగే మనం చీకట్లో ఉన్నప్పుడు నాకు చాలా మంది దేవుళ్ళు ఉండేవాళ్ళు, కానీ వెలుగులోకి వచ్చిన తర్వాత కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే దేవుడిగా ఉన్నాడు. ఆయన నామమునకే మహిమ కలుగును గాక, ఆయన కృప మన మీద ఉండును గాక, ఆయన జ్ఞానంతో మనం నింపబడును గాక, ఆయన ఆత్మ నడిపింపు మన మీద ఉండును గాక. దేవుడు మిమ్మల్ని అందరూ కూడా దీవించి ఆశ్రయించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవుడా, జీవం గల యేసయ్య, జీవాధిపతి, మీ స్తోత్రాలు చేస్తున్నాం. అయా దీవించండి, అయా ఆశ్రయించండి, అయా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి, నడిపించి మీరే మహిమ పొందండి. ప్రభువా, నా దేవా, నా తండ్రి, ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీ పాదాలు చెంతకొచ్చాం, మమ్మల్ని దీవించండి. ప్రభువా, వాక్యం ద్వారా నాయన మీరు కొద్దిసేపు మాట్లాడారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. నా తండ్రి, అయా నా జనులను ఓదార్చుడి, ఓదార్చుడి అంటున్నావు తండ్రి, మీకు స్తోత్రం నాయన. అయా ఓదార్చే దేవుడు నాయన, తన అన్నలు నాయన యోసేపు ఓదార్చి ప్రభువా, అయా మీరు రెండింతలుగా ప్రతిఫలం పొందారని ప్రభువా అయా చదివిస్తున్నాడు నాయన, మీకు వందనాలు. వారు చేసిన పాప దోష నివారణ అక్కడ జరిగింది అంటున్నాడు నాయన, మీకు వందనాలయ్యా. అయ్యా మా జీవితంలో కూడా నాయన ప్రభువా, మేము చేసిన తప్పులకి, మేము చేసిన పాపాలకి ప్రభువా అన్ని చూస్తున్న దేవుడు నాయన మీ కార్యం జరిగించండి, సహాయం దయచేయండి, మీ కృప మా మీద ఉంచండి, మీ దయ మా మీద ఉంచండి తండ్రి, మీకు స్తోత్రం నాయన. అలాగే వాక్యం ఎందరైతే వింటున్నారో, ఎందరైతే చూస్తున్నారు నాయన, అయా యూట్యూబ్ ద్వారా ప్రభా, అయా తండ్రి నాన్న వినుస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించి, వారు ఏ అవసరం ఉన్నా ప్రతి అవసరం అక్కడ తీర్చి మీరే మహిమ పొందండి. యేసయ్య మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చేస్తున్నాయన. మీ దీవెన, మీ ఆశీర్వాదం మాకు దయచేయండి, మీ కృప, మీ దయ మా మీద ఉంచి నడిపించి మీరే మహిమ పొందమని, మాకే లోటు లేకుండా సహాయం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మమ్మల్ని అందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.